హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, నా వీడియోస్ చూస్తూ ఉండాలని, మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఇంకా ఈ వీడియోలో అయితే నా డే ఎలా గడిచిపోయిందో, పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే సండే రోజు అనమాట. సండే రోజు అయితే పిల్లలు ఇంటికాడనే ఉంటారు కదండి. ఇంకా లేవడం కూడా కొద్దిగా లేట్గా లేసాను అనమాట. నార్మల్గా అయితే ఫైవ్ థర్టీకి లేస్తాను. ఇంక ఈరోజు అయితే సిక్స్కి లేసాను అనమాట. ఇంకా ఆకలి అయితే ఊడ్చుకున్నాను, ఇంకా నీళ్ళు కూడా కొట్టుకున్నాను. ఆ తర్వాత అరుగుల మీద నీళ్ళు ఉంటే అవి కూడా కొట్టేశానండి. ఇంకా తర్వాత ముగ్గు అయితే వేసుకున్నాను. పిల్లలకు బ్రష్లు వేయించేసి ఇంకా వాళ్ళకు పాలు తాపించేసి అవైతే పనులు అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా వంట వంట పని ఇంకా వచ్చేసరికి అయితే ఈరోజు బగారా రైస్ చేద్దామని డిసైడ్ అయిపోయానండి. ఎప్పుడు పండగ రోజు ఆ నార్మల్ రైసే చేస్తూ ఉంటాను. ఇంకా అలా కాకుండా పండగ రోజు బగారా రైస్ తింటే బాగుంటుంది అని చెప్పి ఒక ఆలోచన అయితే వచ్చింది. ఇంకా వెంటనే మా అమ్మకు ఫోన్ కొట్టి ఇంకా బగారా రైస్ ఎలా కొట్టాలా, బగారా రైస్ ఎలా చేయాలా అని చెప్పేసి అడిగేశాను. తన ప్రాసెస్ చెప్తూ ఉంటే నేను ఇక్కడ ట్రై చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే బగారా రైస్ చేయడం అయితే నాకైతే రాదండి. పెళ్ళైన కొత్తలో పెళ్ళైన కొత్తలో ఒక్కసారి అయితే ట్రై చేశాను. బట్ ఆ రోజు ఎందుకో కుదరలేదు. ఈ రోజైనా పర్ఫెక్ట్గా రావాలని చెప్పి అయితే డిసైడ్ అయిపోయినా. పండగ రోజే తెలుసుకొని చేయడం అయితే కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది, పనులు ఎక్కువగా ఉంటాయి, టేస్ట్ కూడా కుదరదు. అందుకని చెప్పి నేనైతే ఇలా సండే రోజు ప్లాన్ చేసుకున్నానండి. ఇంకా సండే రోజు సక్సెస్ అయింది అనుకోండి, ఇంకా నార్మల్గా ఫెస్ట్ ఫెస్టివల్ రోజు ట్రై చేశాను అనమాట. ఆ రోజు ఈజీగా అయిపోతుంది ఇంకా అని చెప్పి ఇలా అయితే ట్రై చేస్తున్నాను. మీరు కూడా కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఈ వీడియో చూసి ఖచ్చితంగా చెయ్యండి. పర్ఫెక్ట్గా రుచి మాత్రం అదిరిపోద్ది.
వాటిలో
వేసే మసాలా దినుసులు చక్కగా అయితే పేర్లు అయితే నాకు తెలియదు. కాకపోతే నేను ఎక్స్ట్రా పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అయితే వేసుకున్నానండి. అవన్నీ నూనెలో వేయించుకున్నాను అనమాట. మేము మామూలుగా పావుతక్కువ మూడు గ్లాసులు అయితే పోసుకుంటే మాకు మధ్యాహ్నం వరకు అయితే వస్తుందండి అన్నము. ఇంకా కాకపోతే ఈవినింగ్ వరకు కూడా ఒక పూట ఒక మనిషి తినే మందం కూడా వస్తుంది. ఇంకా అట్లా కాకుండా నేను బగారా రైస్కి మాత్రం రెండు ఒకటిన్నర అయితే వేసుకున్నానండి. ఆ ఒకటిన్నర బియ్యానికి దాని తగ్గ మెజర్మెంట్ అయితే నేను ఇక్కడ కరివేపాకు, ఆ మసాలా దినుసులు అవన్నీ వేసుకుంటున్నానండి. ఒకటిన్నర గ్లాస్ అంటే ఇంకా అంటే ఇప్పుడు పదిహేను రూపాయలు పెట్టి మసాలా ప్యాకెట్లు అయితే బిర్యానీ ప్యాకెట్ అయితే ఇవ్వమంటే షాప్లో ఇస్తాడండి. వాటిలో అయితే ఒక్కొక్కటి వాయిస్గానే నేను వేసుకుంటున్నాను. ఒక రెండు ఆకులు, ఒక చెక్క అయితే సగం విరగొట్టుకున్నానండి. ఏదైనా సగం సగమే వేసుకున్నాను, పూర్తిగా కూడా వేసుకోలేదు. ఇంకొకటి నేను చెప్పుడు మర్చిపోయినా, అల్లం, అందులో అల్లం కూడా వేసుకోవాలండి. అల్లం అయితే వెరీ ఇంపార్టెంట్, టేస్ట్ మాత్రం దానికే ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది. పుదీనా ఆకులు అయితే పది తీసుకున్నా, పచ్చిమిర్చి అయితే ఒక మూడు అయితే తీసుకున్నానండి. ఇంకా బగారా ఆకు అయితే మూడు ఆకులు తీసుకున్నా. ఇంకా మిగతా అన్ని సగం సగము. ఒకటిన్నర గ్లాస్కి ఆయిల్ అయితే ఒకటిన్నర అయితే పోసుకున్నానండి. బాగుంటుంది కదా, దాంతో కొలుచుకున్నాను అనమాట. ఇంకా నేనైతే అది కొద్దిగా వేగనిచ్చాక వాటర్ అయితే పోసుకుంటానండి. బియ్యం ఎన్నైతే తీసుకుంటామో దానికి సమాంతరంగా తీసుకోవాలి. ఇక్కడ నేను బియ్యం ఒకటిన్నర తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. దేంతో అయితే మనము బియ్యం తీసుకుంటామో దాంతోటే వాటర్ కూడా పోసుకోవాలి.
నూనెలో ఒక రెండు నిమిషాలు అట్లా వేగించుకున్నాక ఆ తర్వాత మాడక ముందుకే వాటర్ అయితే పోసుకున్నానండి. సరిసమానం వాటర్ అయితే పోసుకొని మసలు పెట్టుకుంటున్నాను. మా కాసేపు మసలు పెట్టుకొని ఆ తర్వాత దాంట్లో రైస్ కూడా వేసేసుకుంటా. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతాయి అన్నమాట రైస్. ఇదంతా ఫస్ట్ టైము, ఎట్లా వస్తుందేమో భయంతో మొదలుపెట్టిన. ఇంకా లాస్ట్కి అయితే మంచిగానే రావాలని అయితే అనుకుంటున్నాను అనమాట. పూర్తిగా మూత అయితే పెట్టలేదు, కొద్దిగా గంజి అనేది వంపు పొంగిపోద్ది అని చెప్పి అలాగే కొద్దిగా ఓపెన్ చేసి పెట్టినాను అనమాట. ఇంకా స్మెల్ అయితే బాగా వస్తుంది, అదిరిపోయింది. ఇంకా మనం బిర్యానీ సెంటర్లో కనుక బిర్యానీ చేస్తున్నప్పుడు వచ్చే స్మెల్ అయితే ఇక్కడ నాకు వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఏదైనా కర్రీ చేస్తున్నప్పుడు దానికంటే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి కదండి. ఇంకా తెచ్చుకునేటివి కానీ చేసుకునేటివి కానీ అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే పని తొందరగా అయిపోద్ది. అందుకని నాకు కొద్దిగా లేట్ అయిందనమాట. ఇంకా నేను కర్రీ చేసుకునేటప్పుడు అయితే వెంటనే నేను అప్పుడే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుబ్బుకొని పెట్టుకుంటాను అనమాట. మా ఆయనకైతే బావి దగ్గర పని ఉందని అన్నం అయితే పెట్టమన్నాడు, ఆయనకైతే పెట్టేశాను. ఇంకా బగారా రైస్ ఎట్లుందని అడిగితే మంచిగానే ఉందని చెప్పిండు. ఇంకా అమ్మ పర్లేదురా బాబు ఇంకోసారి చేయొచ్చా అని అనుకున్నా. ఇంకా ఒకసారి బాగుందని అంటే ఇంకోసారి మళ్ళీ మళ్ళీ ట్రై చేయొచ్చు. మా ఆయన ఏదైనా ట్రై చేస్తుంటేనే వస్తూ ఉంటుంది, ట్రై చేయకపోతే ఇది రాదు అని డైలాగ్ కొడుతున్నాడు. సర్లే నువ్వు నచ్చింది అని అన్నాక ఇంకెన్నోసార్లు అయినా చెయ్యొచ్చు అనే హోప్ నాలో కలుగుద్ది అని అనుకొని మనసులో అనుకొని నవ్వుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు అనమాట. మా ఆయన అయితే అన్నం తింటున్నాడు. సండే కదండి, మా మిక్కిగాని బుక్స్కి అయితే నోట్స్లకు కానీ బుక్స్లకు కానీ ఇంకా అట్టాలు అయితే వేస్తున్నానండి. అవైతే చినిగిపోతాయి కదా, పిల్లలకు తెలియదు కదండి, అందుకే కవర్స్ వేస్తే కొద్దిగా ఎన్నో రోజులు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు వాడుతున్నా ఖరాబ్ కావు. ఇంకా మా పిల్లలు అయితే పక్కన ఆడుకుంటున్నారు, డాన్స్ వేసుకుంటున్నారు. మా ఆయన ఇక ట్రాక్టర్కి కొద్దిగా రిపేర్ ఉందని చెప్పి ఇంకా అవైతే పని చేసుకుంటున్నారు. మధ్య మధ్యలో పని కూడా చెప్తుండు. ఇంకా ఇచ్చేసి నేను వచ్చి మళ్ళీ పని చేసుకుంటున్నా. ఇంకా వాళ్ళైతే ఎగురుతున్నారు. ఇంకా సండే రోజు మాకు ఇలా గడిచిపోయింది. బగారా రైస్ పిల్లలకు పెడితే మస్తు కమ్మగా ఉందని చెప్పి మరి రెండు పూటలు తిన్నారు, మధ్యాహ్నం తిన్నారు, పొద్దుగాల తిన్నారు. ఇంకా ఇలా అయితే గడిచిపోయిందనమాట మా సండే. మీ సండే ఎలా గడిచిందో కింద కామెంట్ చేయండి. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నానండి. బుక్కులకు అట్టాలు వేసుకుంటుంటే పిన్ పంచ్ అయితే నా బొటన్ వేలుకి అయితే గుచ్చుకుందండి. ఇంకా ఎట్లున్నా అట్లా తీసుకొని బయటపడ్డా. కాకపోతే అప్పుడు మా పేరెంట్స్ చదువుకోలేదు కాబట్టి ఆ సిచ్యువేషన్ నాకు ఎదురైంది. కానీ ఇప్పుడు మా పిల్లలకు అలాంటి సిచ్యువేషన్ రావద్దని బుక్కుల కట్టాలైతే నేనే వేస్తున్నాను. మా ఆయన ట్రాక్టర్ రిపేర్ చేసుకుంటా పాటలు అయితే పెట్టిండు. ఇంకా ఆ పాటను చూసి ఇదొక పెట్టు అదొకటి పెట్టు డాడీ, ఆ పాట పెట్టు డాడీ అనుకుంటా ఎగురుతూనే ఉండ్రు. మా హనిగాడు ముద్దు చేస్తుంది, మా మిక్కిగాడైతే ఏమైనా ఏరడం ఒక్కటే.
అంట్లు స్టార్ట్ చేస్తున్నాను అనగానే ఇంకా ఒక గంట ముందు నేనైతే బట్టలు నానబెట్టుకుంటా సరిపేసి. ఇక ఆ తర్వాత బ అంట్లుంటే అంట్లు కూడా తోమేసుకుంటానండి. ఇంకా ఎక్కువ తక్కువ ఏముండవు కాబట్టి వెంట వెంటనే తోమేసుకుంటాను కాబట్టి ఏముండవు ఎక్కువ తక్కువ కూడా. అవి కూడా తోముకున్నాక ఇండ్లు కూడా మొత్తం ఊకేసుకుంటా. తర్వాత బెడ్ మీద దులుపుకుంటానండి. బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు కూడా మడత పెట్టుకొని ఆ తర్వాత పిల్లలకు అన్నం కూడా పెట్టుకొని వాళ్ళకి తినిపించేశాక నిమ్మలంగా ఈ పనులు అయితే చేసుకుంటాను. ఫస్ట్ వాళ్ళకి అన్నం తినిపిస్తాను, ఆ తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటా. ఆదివారం రోజు అస్సలు పనులు తొందరగా అయిపోవండి, నిమ్మలంగా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకు బ వాళ్ళు బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారు, బయట ఆడుకొని వస్తూ ఉంటారు. వాళ్ళని పలకరించడే సరి వాళ్ళ మందలించుడే సరిపోతుంది. ఇంకా నా పని అయితే ఇట్లా అవుతుంది అనమాట సండే రోజు.